Hi guys, welcome to Filmocha. ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నది మన ప్రభాస్ గారి కొత్తగా వచ్చిన Raja Saab trailer గురించి. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఇంత స్టైలిష్గా, మాస్గా, కలర్ఫుల్గా ఉన్న ట్రైలర్ చూశాక ఫ్యాన్స్ ఫుల్ ఎక్సైటెడ్ అయిపోయారు. మరి ఈ ట్రైలర్లో ఏమేమి హైలైట్స్ ఉన్నాయో, ఏం స్టోరీ గెస్ చేయొచ్చో మనం బ్రేక్డౌన్ చేద్దాం. ట్రైలర్ మొదలు అవగానే ఒక రాయల్ కైండ్ ఆఫ్ వైబ్ వస్తుంది. ఫస్ట్ షాట్లోనే మనకి palace type visuals, grand set design కనిపిస్తాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా ఎనర్జెటిక్గా ఉంది. ఇది చూస్తే డైరెక్టర్ ఒక పక్క క్లాస్ మెయింటైన్ చేస్తూ ఇంకో పక్క మాస్ ఎలిమెంట్స్ కూడా మిస్ చేయలేదనిపిస్తోంది. ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏమిటంటే ఓ కలర్ టోన్. సినిమాటోగ్రఫీలో ఫుల్ బ్రైట్ కలర్స్ వాడారు. ఇది ఒక రొమాంటిక్ ఫ్యాంటసీ కైండా వరల్డ్లా ఫీల్ ఇస్తోంది. ఆడియన్స్కి ఇమీడియట్లీ ఒక న్యూ వరల్డ్లోకి వెళ్లిన ఫీలింగ్ ఇస్తుంది. ఇక మెయిన్ హైలైట్ మన ప్రభాస్ అన్నా ఎంట్రీ. ఫస్ట్ గ్లింప్స్లోనే చాలా స్టైలిష్గా, రాయల్ లుక్లో కనిపించారు. కాస్ట్యూమ్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. గత కొన్ని మూవీస్లో మనం ప్రభాస్ అన్నాని మోస్ట్లీ రగ్గెడ్ మాస్ లుక్లో చూసాం, కానీ ఈసారి గెటప్ చాలా రిఫ్రెషింగ్గా ఉంది. మరి ఈ ట్రైలర్లో చూపించిన హీరో క్యారెక్టరైజేషన్ చూస్తే అతను ఒక హ్యాపీగోలకి కైండ్ ఆఫ్ గాయలా కనిపిస్తున్నారు. Smile, dialogues delivery, body language ఇవన్నీ ఫ్యాన్స్కి వింటేజ్ ప్రభాస్ వైబ్స్ ఇచ్చేశాయి. ఇక్కడ డైరెక్టర్ ఫ్యాన్స్ను ఎమోషనల్లీ కనెక్ట్ చేయడానికి ట్రై చేశారని అనిపిస్తోంది. ట్రైలర్లో హీరోయిన్ ఇంట్రొడక్షన్ కూడా చాలా కలర్ఫుల్గా, క్యూట్గా చూపించారు. Chemistry between Prabhas and heroine already ట్రైలర్లోనే స్ట్రాంగ్గా కనిపిస్తోంది. కొన్ని రొమాంటిక్ సీన్స్ చాలా న్యాచురల్గా ఉన్నాయి, specially slow motion shots, dance moments. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ థింగ్ ఏమిటంటే హీరోయిన్ క్యారెక్టర్ కూడా స్ట్రాంగ్గా డిజైన్ చేసినట్టు కనిపిస్తోంది. ఇది జస్ట్ గ్లామరస్ రోల్ కాదని స్టోరీలో ఒక మేజర్ ఇంపాక్ట్ చూపించేలా ఉంది. ఏ మూవీకైనా స్ట్రెంగ్త్ ఇచ్చేది విలన్ రోలే కదా. ట్రైలర్లో విలన్ గ్లింప్స్ చాలా పవర్ఫుల్గా చూపించారు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ సడన్లీ డార్క్గా మారుతుంది విలన్ ఎంట్రీకి. ఇది క్లియర్గా చూపిస్తోంది ఈ మూవీలో హీరోకి ఎదురుగా ఒక స్ట్రాంగ్ యాంటాగోనిస్ట్ ఉండబోతున్నాడని. ఇక విలన్ లుక్ కూడా చాలా స్టైలిష్గా ఉంది, డైలాగ్స్ కూడా షార్ప్గా ఉన్నాయి. కాన్ఫ్లిక్ట్ సీన్స్ చూపించిన విధానం చూస్తే ఇది జస్ట్ నార్మల్ లవ్ స్టోరీ కాదు, ఇందులో చాలా ట్విస్ట్స్ అండ్ టర్న్స్ ఉండబోతున్నాయి. యాక్షన్ గురించి మాట్లాడితే ట్రైలర్లో ఆల్రెడీ కొన్ని హై వోల్టేజ్ యాక్షన్ సీక్వెన్సెస్ చూపించారు. Sword fights, chase sequences, fire explosions ఇవన్నీ గ్రాండ్గా ఉన్నాయి. ప్రభాస్ ఫైట్ సీన్స్లో చూపించిన ఎనర్జీ ఫ్యాన్స్కి గూస్ బంప్స్ ఇచ్చేస్తోంది. స్పెషల్గా ఒక సీన్ ఉంది, అతను ఒక రాయల్ స్వోర్డ్ తీసుకుని ఫైట్ చేయడం. అది థియేటర్లో ఫ్యాన్స్ విసిల్స్తో ఊపేస్తుంది. ఇక డైలాగ్స్ కూడా ట్రైలర్లో మాస్ టచ్ ఇస్తున్నాయి. హీరో పవర్ఫుల్ పంచ్ డైలాగ్స్ చెప్పే సమయంలో బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలివేషన్ పీక్స్కి వెళ్లిపోతుంది. ఇక మ్యూజిక్ గురించి చెప్పకపోతే కంప్లీట్ కాదు.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ట్రైలర్లో చాలా వేరియేషన్స్ చూపించింది. ఒక సైడ్ రొమాంటిక్ ట్యూన్, ఇంకో సైడ్ హెవీ మాస్ బీట్స్. ఇది క్లియర్గా చూపిస్తోంది మూవీలో సాంగ్స్ కూడా వెరైటీగా ఉంటాయని. ఇక టైటిల్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ రాజా సాబ్ అని వచ్చేసరికి ఒక గూస్ బంప్స్ మోమెంట్ వచ్చింది. మరి స్టోరీ ఏంటి అనేది గెస్ చేయాలంటే ట్రైలర్ చూసి అర్థమవుతున్నది ఇది ఒక romantic fantasy action drama. Hero ఒక రాయల్ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి, కానీ తన లైఫ్లో ఒక మేజర్ కాన్ఫ్లిక్ట్ను ఫేస్ చేస్తాడు. హీరోయిన్తో అతని లవ్ స్టోరీ కూడా క్రూషల్గా ఉంటుంది. మరి విల్లన్తో క్లాష్ ఎలా జరుగుతుంది? హీరో తన ఐడెంటిటీని ఎలా ప్రూవ్ చేస్తాడు అన్న సస్పెన్స్తో మూవీ ఇంట్రెస్టింగ్గా సెట్ చేశారు. సో గైస్, ఇది నా Raja Saab trailer బ్రేక్డౌన్. ఓవరాల్గా చెప్పాలంటే విజువల్స్ గ్రాండ్గా ఉన్నాయి, ప్రభాస్ అన్న ప్రెజెన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంది, మ్యూజిక్ సూపర్బ్గా ఉంది, విలన్ క్యారెక్టరైజేషన్ కూడా ప్రామిసింగ్గా ఉంది. ఫ్యాన్స్ ఆల్రెడీ ఈ ట్రైలర్ తోనే సెలబ్రేషన్స్లో ఉన్నారు. మరి మూవీ రిలీజ్ అయ్యాక ఎంత మాస్ హంగామా చేస్తుందో చూద్దాం. ఇంకా ఇలాంటివి బ్రేక్డౌన్స్ కావాలంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you guys. See you soon with another video. For more such updates, like, share and subscribe to Filmocha.